ఆదోనిలో రెచ్చిపోతున్న బీజేపీ నేతలు ఏదీ వదలడం లేదు. ప్లాట్లు, కబ్జాలు విన్నాముగాని ఇప్పుడు కొత్తగా రోడ్డుని కబ్జా చేయడం పట్టణ ప్రజలకు విస్మయాన్ని గురిచేసింది. ఆదోని పట్టణంలోని మెయిన్ రోడ్డే 60 అడుగుల్లేదు. ఇంత లోపల 60 అడుగుల రోడ్డు అవసరమా అని అనుకున్నారో ఏమోగాని బీజేపీ నేతలు ఆ 60 అడుగుల రోడ్డుపై బీజేపీ జెండాలు పాతి కబ్జా చేయడంతో ఒక్కసారిగా ప్రజలు ఉలిక్కిపడ్డారు. కొత్తగా వచ్చిన బైపాస్ రోడ్డు రైల్వే గేట్ అవతల సర్వే నంబర్ 210లో ఉన్న 60 అడుగుల రోడ్డును బీజేపీ నేత భాష కబ్జా చేసినట్లు అశోక్ తెలిపారు. నకిలీ ఆధార్తో రిజిస్ట్రేషన్, బ్రతికున్న వ్యక్తిని చనిపోయినట్లు సృష్టించి రిజిస్ట్రేషన్, ఇప్పుడు ప్రభుత్వ రోడ్డుపై బీజేపీ జెండాలతో కబ్జాలతో కొత్త ఒరవడి సృష్టిస్తున్న బీజేపీ నేతలు. కొత్త టెక్నిక్లతో బీజేపీ నేతలు చేస్తున్న కబ్జాలు రాబోయే తరం కబ్జాకోరులకు ఆదర్శంగా నిలిచేలా ఉన్నాయని సోషల్ మీడియా వేదికగా ప్రజలు సెటైర్లు వేస్తున్నారు. తమ చుట్టుపక్కల ఉన్న వారి స్థలాలను తమ పార్టీ నేతలే కబ్జా చేయడంతో మనస్తాపానికి గురియైన కౌన్సిలర్ కిట్టు స్పాట్లో బీజేపీ కండువా పక్కనబెట్టి రాజీనామా చేస్తున్నట్లు సంచలన ప్రకటన చేశారు.
పేరు అశోక్ కుమార్. ఇక్కడ నేషనల్ హైవే పక్కన మా పొలం ఉంది. మా పొలాల్లో 2011లోనే ప్లాట్లు వేసి మేము అమ్మేసినాము. 2011 సంవత్సరంలోనే మేము ప్లాట్లు వేసి పబ్లిక్కి అమ్మేసినాము. బైపాస్ రాకముందే మాస్టర్ ప్లాన్ చూసుకొని ప్లాట్లు వేసి చాలామంది మా ఎవరెవరికి ప్లాట్లు కావాలంటే వాళ్ళు కొనుక్కొని అమ్మేసినాం మేము. దాని పక్కన ఉత్తరానికి 60 అడుగుల రోడ్ అని గవర్నమెంట్ అలర్ట్ చేసింది. ఆ 60 అడుగుల రోడ్లోన 2011 నుంచి మేము దాన్ని కాపాడుకుంటూ అందరికీ ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే మేము దాన్ని నీట్గా చేసుకుంటూ ఇన్ని రోజులు కాపాడుకుంటూ వస్తుంటే, ఈరోజు ఒక బీజేపీ అధ్యక్షుడు నేను, భాష నేను ఈ భూమి ఇది ప్రజలకి నేను ఇవ్వాలని అనుకున్నానండి అని వచ్చి మా భూమిలో అడుగుపెట్టి దౌర్జన్యంగా రాళ్ళు బాతి బీజేపీ జెండాలు బాతున్నాడండి. అంటే బీజేపీ జెండాలు బాతుకుంటేనే ఆయన కబ్జా చేయడానికి వచ్చి అందరినీ దౌర్జన్యం చేసి రాళ్ళు బాతిచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నాడండి. ఎమ్మెల్యే సార్ ఊర్లో లేడు కదండి, మీరు ఎమ్మెల్యే సార్ చెప్పినాడా మీకు అని అడిగితే, లేదు మేము ప్రజల కోసం చేయాలని వచ్చినాడు. ప్రజల కోసం చేయడానికి నువ్వెవరయ్యా? రెవెన్యూ రికార్డు, రెవెన్యూ ఉంది, కలెక్టర్ ఉన్నాడు. ఈయన వచ్చి ఇది గవర్నమెంట్ భూమి అని చెప్పేసి ఆయన వచ్చి రాళ్ళు బాతిచ్చి దౌర్జన్యంగా చేస్తున్నాడు అండి. మేము వచ్చి దాన్ని ఇది పద్ధతి కాదండి, ఇది మేము అడ్డుకున్నాము. ఇది మాకు 60 అడుగుల రోడ్ అని గవర్నమెంట్ అలాట్ చేసింది. లైన్ హెచ్టీ లైన్ ఉంది దీని కింద, దీనిపైన హెచ్టీ లైన్ కింద ప్లాట్లు ఇవ్వకూడదని గవర్నమెంట్ అలాట్ చేసింది. దాన్ని అందరికీ రోడ్డు ఉపయోగించుకోవాలనే ఉద్దేశంతో రోడ్డు క్రియేట్ చేసింటే ఈ రోజు వచ్చి ఆయన భూ కబ్జా చేసి అడుగుపెట్టి రాళ్ళు బాతి, బీజేపీ జెండాలు బాతి, లండన్లు బాతి, రంగులు బాతున్నాడు అండి. భాష అండి, బీజేపీ భాష. ఆయన పేరు రఘు అని ఇంకొక ఆయన వైఎస్ఆర్సీపీ కాలనీలో ఉంటాడు ఆయన, ఆలూరు రోడ్లోన.
ఇది మంచి పని కాదండి భాష, ఇది తప్పుకోండి అని చెప్పేసి రాళ్ళు తీసేయండి మీరు అని వాళ్ళకి విన్నవించినాము.
మీకు ఎప్పుడు తెలిసిందన్న ఇది?
ఇది మాకు ఈరోజు 13వ, 14వ తారీఖు కదా ఈరోజు? ఈరోజు కదా 14గా?
14.
14వ తారీఖు మధ్యాహ్నం 12 గంటలకు మాకు మా వాళ్ళు ప్లాట్లు చూడటానికి వెళ్తే, అన్న ఇక్కడ ఎవరో రాళ్ళు బాతున్నారు బీజేపీ వాళ్ళు, లండన్లో బాతుకొని భూమి కబ్జా, మాది భూమి అని చెప్పేసి గవర్నమెంట్ ఇది అని చెప్పేసి వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారండి.
సర్వే నెంబర్ ఎంత ఇది?
సర్వే నెంబర్ 209A.
ఎంత ఉందన్న ప్లేస్ ఇది? ఎక్స్టెంట్ ఎంత?
2 ఎకరాల, ఎకరా 95 సెంట్లు.
ఈ ఓపెన్ సైట్ మాత్రం.
రోడ్డుకి ఎంత పోయింది?
తక్కువ ఎంత ఉంది?
రోడ్డుకి అంతా పోను కరెక్ట్గా మొత్తం ప్లాట్ ఎకరా 95 సెంట్లు 209Aలో ప్లాట్లు వేసినాము. 210 వచ్చేసి సర్వే నెంబర్లోన గవర్నమెంటే హెచ్టీ లైన్ పోయినందువల్ల గవర్నమెంటే రోడ్ అలాట్ చేసింది.
ఎంత ఉంటుంది అది?
ఇప్పుడు హెచ్టీ లైన్ పోయిన దాంట్లో రాళ్ళు పాతున్నారా? మీ ప్లాట్లో వచ్చి రాళ్ళు పాతున్నారా?
హెచ్టీ లైన్ పోయిన దాంట్లో రాళ్ళు పాతి మా ప్లాట్లకు ఆనుకొని రాళ్ళు పాతున్నారు. మాకు రోడ్డు లేకుండా మా ప్లాట్లకు ఆనుకొని మా ప్లాట్ల వరకు ముందుకు వచ్చి రాళ్ళు పాతేసినారు వాళ్ళు.
అంటే మీ ప్లాట్లకి దీంట్లోనే రోడ్డు ఉంది?
మా ప్లాట్లకు దీంట్లో రోడ్డు ఉంది.
ఎన్ని అడుగులు?
గవర్నమెంట్ రోడ్డు ఇది అందరికీ ఉపయోగం ఉంది, మాకు ఒక్కరికే కాదు. 60 అడుగుల రోడ్డు అందరికీ ఉపయోగించుకోవాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ అప్పుడు అలాట్ చేసింది. మా పొలము మరి అప్పుడు గవర్నమెంట్కి మేము అప్పుడు ఇవ్వలేదు మేము.
మరి ఇప్పుడు మీరు వచ్చి మాట్లాడితే ఏం చెప్తున్నారు వాళ్ళు?
ఏం చెప్తారండి, మాది తప్పైందండి, మేము తీసేస్తాంలేండి రాళ్ళు అని చెప్పేసి రాళ్ళంతా తీసేసినారండి. తీస్తున్నారు, తీసేసి మేము వెళ్తాంలేండి అని చెప్తున్నారండి వాళ్ళు.
దీనిపైన రెవెన్యూ వాళ్ళకి కానీ పోలీస్ వాళ్ళకి కానీ కంప్లైంట్ చేశారా?
కంప్లైంట్ ఏమి ఇవ్వలేదండి. ఫస్ట్ అందుకే మీడియాని పిలిపించినాము. మీడియాని పిలిపించి ఒకసారి తెలిపితే ఊరంతా మందికి కూడా తెలుస్తుంది కదా, జనాలకు తెలుస్తుంది కదా అనే ఉద్దేశంతో మీడియాని పిలిపించి ప్రెస్ మీట్ పెట్టిస్తున్నాము.
మీ పేరు సార్?
నా పేరు అశోక్ కుమార్. ఇక్కడ ఉన్న అంతా బాధితులంతా, ప్లాట్ వాళ్ళంతా, తాయన్న, మన రాఘవేంద్ర, గౌడు, సూరి, తర్వాత స్టాన్లీ, ప్రేమ్ కుమార్, వీళ్ళంతా మేమంతా ప్లాట్లు బాధితులు అండి అంతా.
ఈరోజు ఆదోని ప్రజలకు అందరికీ నమస్కారములు. ఈరోజు ఇక్కడ కొత్త హైవే పక్కన పైన హై కరెంట్ వైర్లు ఉన్నాయి. హై టెన్షన్ వైర్ల కింద యాక్చువల్గా 60 ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ రోడ్డు కింద ఈరోజు మా బీజేపీ కార్యకర్తలు భాష కానీ, లీడర్లు ఇంకొకరు కానీ, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి జెండాలు పాతి ఇక్కడ హల్చల్ చేసినారు పొద్దున.
గోపాల్ కదా?
గోపాల్ కానీ, రఘు కానీ, బీజేపీ వాళ్ళంతా వచ్చి జెండాలు పాతి హల్చల్ చేసినారు. కానీ ఇది యాక్చువల్గా 60 అడుగుల రోడ్. ఇది రోడ్డు పక్కన ప్లాట్లు, బడుగు బలహీన వర్గాలకు చెందిన మా ఎస్సీలకు చెందిన ప్లాట్లు ఉన్నాయి. వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళు కొన్నారు, డబ్బులు పెట్టి కొన్నారు ఆ రోజుల్లో. ఈరోజు బీజేపీ వచ్చి ఇట్లా జెండాలు పాతింది. నేను బీజేపీ ఏదో మంచి చేస్తుందని ఈరోజు మనము దిగినాం. కానీ ఇలాంటి పనులకు బీజేపీ పాటుపడితే నేను ఎప్పుడు బీజేపీ చేసి బీజేపీకి రాజీనామా చేస్తున్నా. ఇలాంటి చర్యలు గతంలో ఎలక్షన్ ముందు భూ కబ్జాలు.